ఎగ్జిట్ పోల్లో బీజేపీకి గవర్నమెంట్ ఫామ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎగ్జాక్ట్ పోలింగ్లో ఎగ్జాక్ట్ చూసినట్లయితే ఇండియా కూటమి రేపు ప్రభుత్వాన్ని చేయబోతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా పది వరకు మా కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు గెలవబోతున్నారు, మెజార్టీ గెలవబోతున్నారు. అదేవిధంగా ఇండియా కూటమిలో కూడా అన్ని పార్టీలు కూడా మాకు ఏదైతే కూటమిలో ఉండబడిన భాగస్వాములు కూడా బాగా గెలవబోతున్నాయి. ఏదైతే ఈ బీఆర్ఎస్ ఓట్లు మన రాష్ట్రంలో బీఆర్ఎస్ ఓట్లు అన్ని బీజేపీకి టర్న్ అయినాయి, కావాలని వాళ్ళు చేయటం జరిగింది. ఏదైతే బీఆర్ఎస్ నాయకులు మేము గెలవం, బీజేపీ గెలవాలని, అది ఏమంటారంటే బీజేపీకి తోడై బీఆర్ఎస్ అయినా కూడా మేమే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మెజార్టీకి సీట్లు గెలవబోతున్నాం.
క్రాస్ ఓటింగ్తో పాటు
క్రాస్ ఓటింగ్తోని మేము గెలుస్తామంటున్నారు. ఈవీఎంలు ఏమైనా చేస్తే తప్ప బీజేపీ గెలవదని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాం.
నిన్న మొన్నే మాట్లాడుతూ కొంచెం బాగుంది. నిన్న మాట్లాడతావు ఇంకా బాగుంది.
నిన్న అంటున్నాను. మన కాన్స్టిట్యూన్సీ మంచి మెజార్టీ
యాది.
ఫస్ట్ సెకండ్.